అమృతత్వం మీకు అనుభవంలోకి వచ్చిందనుకోండి, మీరు వంద సంవత్సరాలు మీ శరీరం వంద సంవత్సరాలు జీవించిందనుకోండి, వంద సంవత్సరాలు వంద క్షణాల కింద వెళ్ళిపోతాయి. మీరు ఇంటికాడ బాధలు పడుతున్నారనుకోండి, లేకపోతే ఏదో నరకంలో ఉన్నట్టు అనిపిస్తుంది అనుకోండి, రోజు గడవదు మీకు. ఒక రోజు వంద సంవత్సరాల కింద వెళతాయి. కానీ మీకు అమృతానుభవం కలిగినప్పుడు వంద సంవత్సరాలు ఒక రోజు కింద వెళ్ళిపోతాయి. ఏంటి అప్పుడే వంద సంవత్సరాలు వెళ్ళిపోయినాయి అనిపిస్తుంది. ఆనంద సముద్రంలో అలా ఊగిసలాడుతూ ఉంటారు. స్వామి వివేకానంద అంటాడు, మీకు ఎంతసేపు బుడగగా ఉంది, బుడగలాగా ఉంది, బుడగ గాలి వేస్తా అంటే అటు ఇటు ఊగుతూ ఉంటుంది. మీకు ఎంతసేపు బుడగలాగా ఉండాలి ఉంది, కానీ ఆ బుడగకు ఆధారంగా ఉన్న సముద్రం లేక మీకు ఉండాలని లేదు. మీకు ఎంతసేపు బుడగల్లాగానే ఉండాలని ఉంది, మీకు సముద్రంగా మటుకు ఉండాలని లేదు. కానీ ఆ బుడగకు ఆధారమైన సముద్రం అనే సంగతి మీకు తెలియటం లేదు. ఏం చేయాలి, బుడక్క రూపం ఉంటుంది, నామం ఉంటుంది, కాబట్టి ఆ రూపం దగ్గర నామం దగ్గర ఆగిపోతున్నాం మనం. ఆ బుడగ కూడా నీరే, ఆ బుడగ కూడా నీరే. Look at the ocean, not at the waves. మీరు సముద్రాన్ని చూసేటప్పుడు బుడగల్లో కూడా బుడగల్లో కూడా నీ వాటర్నే చూడండి, నీరే చూడండి, పానీ చూడండి. మీరు బుడగలను చూసినా బుడగలను చూడకుండా నీరే చూడండి, కెరటాన్ని చూసినా కెరటాన్ని చూడకుండా నీరే చూడండి. ఆ రూపాన్ని నామాన్ని తీసో పక్కన పెట్టండి, అంతా నీరే. అలాగే నామరూప బుద్ధిలోంచి బయటికి రండి. ఎటు చూసినా బ్రహ్మమే, ఎటు చూసినా ఆనందమే, ఎటు చూసినా ఆనంద శాంతే, సుఖం అంటే సుఖమే, ఎటు చూసినా సుఖమే. మీ శరీరానికి చావు వచ్చిందనుకోండి, ఆ చావు వచ్చినప్పుడు ఏదో అయిపోతుందని అనిపించదు, ఆ చావు వస్తున్నట్టు కూడా మీకు తెలియదు, ఏదో చచ్చిపోతున్నాం అని కూడా కనీసం తలంపు కూడా రాదు. మీకు అమృతానుభవం పొందాక శరీరం మరణిస్తే అయ్యో మనం చనిపోతున్నామనే తలంపు కూడా మీకు రాదు.